Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే పచ్చి కొబ్బరి తోటి రెండు రెసిపీలు చేసి చూపిస్తున్నాను అండి. సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇవాళ కొబ్బరికాయ కొట్టానండి, మీడియం సైజ్ది ఇది. సో దీంతో రెసిపీ చేసి చూపిస్తున్నా. ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకొని ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. నాకైతే ఇవన్నీ కట్ చేసుకుంటే ఒక కప్పు దాకా వచ్చినాయండి. మా ఇంట్లో పచ్చి కొబ్బరి కొంచెం ఎక్కువనే తింటారు, నార్మల్గా కూడా తింటారు, కానీ నేను ఏమన్నా రెసిపీ చేద్దామనేసి ఇలా చేశాను. అది ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత సేమ్ ఒక కప్పు వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి, అంటే వడగట్టుకోవాలి. ఏదైనా క్లాత్ పైన వేసేసైనా వడగట్టుకోవచ్చు అండి. నేను డైరెక్ట్ స్ట్రైనర్ తోటి స్పూన్ బట్టి గట్టిగా ప్రెస్ చేసి కిందికి మంచిగా పాలు మొత్తం రావాలి. ఈ పైన ఉన్న కొబ్బరితోటి ఒక రెసిపీ చేసి చూపిస్తా అండి, కింద పాలతోటి ఒక రెసిపీ చేసి చూపిస్తా. వీడియో చివరి వరకు చూడండి. పాలు కొంచెం చిక్కగా చాలా బాగున్నాయి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోసుకుంటే పల్చగా అయిపోతే రెసిపీ బాగుండదు. కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా అండి. షుగరు ఒక పావు కప్పు. స్వీట్ కరెక్ట్ సరిపోతుందండి. ఎక్కువ తింటాం అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒకసారి చేసి చూడండి, దాన్ని బట్టి మళ్ళీ ఒకసారి ఐడియా వస్తుంది. సో కార్న్ఫ్లోర్ మొత్తం ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి పాలల్లో. లేదు అంటే కొన్ని పాలు పక్కకు పెట్టేసుకొని అందులో కలిపి కూడా వేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసేసి ఉడికించుకోవాలి. అక్కడే ఉండాలండి. కార్న్ఫ్లోర్ తొందరగా ఇట్లా ఉండలా కట్టేస్తూ ఉంటుంది, కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇది ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతూ ఉంటుందండి రెసిపీ, పెద్ద టైం ఏం తీసుకోదు. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం చిక్కగా అయింది అనిపించినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇందులో ఇంకా కొబ్బరి ఫ్లేవర్ తెలియాలని నేను ఇలాచి అలా ఏం వేయలేదు. కావాలంటే ఇలాచి వేసుకోవచ్చు, ఏమన్నా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసానండి. తర్వాత వేడిగా ఉంటుంది కదా, ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా కొంచెం కలిపి బౌల్లో వేసేసుకుంటున్నా. బౌల్లో వేసుకున్న తర్వాత కూడా ఇంకా కొంచెం వేడి ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టడానికి కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక గంట రెండు గంటలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా మనకు రెడీ అవుతుంది. జెల్లీ లాగా ఉంటుందండి, భలే ఉంది టేస్ట్. నేనైతే ఒక టూ అవర్స్ పక్కకు పెట్టేశాను, తర్వాత తీస్తున్నా. కొంచెమే కాబట్టి అలా చూడ్డానికి బాగా హైట్ లాగా కనిపించట్లేదు. పిల్లలైతే తప్పకుండా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎక్కువ మన ఇంట్లో కోకోనట్స్ ఏదన్నా పండగలప్పుడు కానీ దేవుళ్ళు చేసుకున్నప్పుడు ఎక్కువ ఉంటాయి కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా జున్ను టైపు భలే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక రెసిపీ చేసి చూపిస్తా.
కొంచెం నెయ్యి వేసేసుకొని, నాకైతే ఇది హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువనే అయిందండి, అంతే. దీన్ని కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని తర్వాత ఒక పావు కప్పు పాలపొడి ఉంటుంది కదండి, అది వేసుకున్న. సేమ్ దాంతో పాలు అలాగే షుగర్ షుగర్ కూడా స్వీట్ మీరు తినే స్వీట్ని బట్టి మనం వేసుకునే క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను పావు కప్పు తీసుకున్నా అండి. ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చు, మొత్తం స్వీట్ ఇంకా తక్కువ తింటామన్న వాళ్ళు. ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని షుగర్ కరిగి దగ్గరకు వచ్చి మళ్ళీ అది ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. ఫ్లేమ్ ఎక్కువ పెడితే మాడిపోయినట్టు అవుతుంది. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఉండలాగా చుట్టేసుకోవడమే. మీకు ఇంకా దీనికి ఏమన్నా కావాలి అనుకుంటే ఈ డెసికేటెడ్ కోకోనట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా చుట్టూ పెట్టేసుకోవచ్చు, అంటే అద్దుకోవచ్చు అన్నట్టు. ఇలా డిప్ చేస్తే బాగుంటాయి. నేను ఇలా ప్లెయిన్గానే చేశానండి, కొన్నే కదా, ఒక పది వరకు అయినట్టున్నాయండి. ట్రై చేయండి, ఇది కూడా టేస్ట్ బాగుంది. Thank you for watching. Do subscribe.